పట్టుకో గుంజు.
వావ్ వావ్, కోతి తెంపుకుంటుంది.
ఏ చిన్నగా.
మా ప్రవీణ్ ఎవ్వరికి చెప్పకుండా దొంగతనం చేస్తుండు.
చాలా
మీరు ఎవరన్నా ఇట్లా చేసిరా? ప్రవీణ్ ఏం చేస్తున్నావు నాన్న? అవి ఏం కాయలు అసలు?
వాటర్ యాపిల్.
జమ్రూత్ అంటారు, జమ్రూత్
జమ్రు తండ్రు ఇక్కడ.
అంటే ఇందులో జమ్రూత్ అంటారు, తెలుగులో వాటర్ యాపిల్ అంటారు.
తెలుగులోనేమో వాటర్ యాపిల్. ఇట్లా ఇట్లా తెంపుకొని.
మొన్న నేను ఇంట్లో ఉండే గ్రీన్ కలర్ చూసినా.
హాయ్ హలో నమస్తే, welcome back to my channel Prasanna Sweety Creatives. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము ఈరోజు అడ్డగూడికి వచ్చినాం అనమాట. అంటే వేరే ఫంక్షన్కి వెళ్తూ ఉంటుంటే మా చిన్నక్క వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇల్లు, అత్తగారి ఇల్లు అడ్డగూడు. అయితే మీకు ఒక సీక్రెట్ చెప్తా. అందరం వచ్చినాం కదా, ఈ కాయలు చూసారా? ఒక్కసారి చూడండి, వీటిని ఏమంటారో ఒక్కసారి కామెంట్లో మీకు తెలిస్తే కనుక పెట్టండి. ఇది వచ్చేసి మా తమ్ముడు ప్రవీణ్ దొంగతనం చేసిండు. అడ్డగూడలో తెలియని ఊర్లోకి వచ్చేసి దొంగతనం చేసిండు. ఆ కాయలు తింటున్నాం అనమాట. వచ్చేటప్పుడు అవసరమా అని అనుకున్నాము, అంటే ఫంక్షన్ పోయి వస్తున్నాము మళ్ళీ ఊరికి ఎందుకు అనేసి అనుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసినాం అనమాట. ఒకసారి మీరు కూడా చూడండి, స్టార్టింగ్ నుంచి ఇక్కడ church కానివ్వండి, స్కూల్ కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. చాలా మంచిగా అనిపించింది. అందరం చిన్నపిల్లలం అయిపోయాం, కానీ ప్రవీణ్ మాత్రం దొంగతనం చేసిండు. నాకు ఏ పాపం తెలియదు. ఏంది
ఏ
పిచ్చిదా? ఏమైందంట?
ఏమో నాకు సార్
ఏమైంది? కోతులు.
కాదు, అంత గట్టిగా అరిస్తే మా దగ్గరకు వచ్చిందేమో మేము అనుకున్నాము.
ప్రేజ్లాండ్ మామయ్య.
Hi, how are you?
Yeah, I'm good. How are you?
Fine, fine.
ఏది ఇదేనా?
ఇక్కడ మా అత్తమ్మ, మా చిన్నక్క వాళ్ళ అత్తగారు ఊరు కదా, ఇక్కడ ప్రేయర్ అవుతుంది అనమాట. ఒక్కసారి చూడండి, ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఈ ఊర్లోనే చాలా పెద్ద చర్చ్, మేరీమాత చర్చ్. ఇక్కడ మా పెద్ద బావ, ఇగో మా అక్క వీడియోస్ తీసుకుంటుంది, మా హస్బెండ్ అక్కడ ఉన్నారు, పిల్లలు.
అయితే ఈ చర్చ్ అనేది ఇంతకుముందు చాలా పెద్దగా ఉండే అనమాట. సో అదంతా కులగొట్టేసి తీసేసి మళ్ళీ ఇట్లా చర్చ్ అనేది కడుతున్నారు. ఇక్కడ నన్స్ అందరూ ప్రేయర్ చేస్తున్నారు అనమాట. చూడండి, ఇక్కడ నేను బాబుని ఎత్తుకొని వీడియో తీయడం వల్ల నేను దమ్ దమ్ అయిపోయినా.
చాలా పెద్దగా ఉంది కన్స్ట్రక్షన్, ఒక వన్ ఇయర్ నుంచి కడుతున్నారనమాట.
టోనీ ఒక్కరు ఉరకకు.
మా తమ్ముడు ప్రవీణ్. చర్చ్కి ఎంటర్ అవుతున్నాం. ఇది పల్లెటూరు అనమాట. చాలా బాగుంది, హైదరాబాద్ కంటే చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇందులో ఇప్పుడు ఎట్లా వెళ్ళాలా? వంగే వెళ్ళాలా? ఇంకా మా హ్యానమ్మ, హ్యానా హాయ్ చెప్పు. చాలా పెద్దగా ఉంది. మా డాడీ చూపిస్తుండు, అంటే డాడీ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఊరు కదా, అన్నీ తెలుసు అనమాట. ఏంటి డాడీ ఇది?
చిన్న రూమ్
రూమా? ఓకే.
చాలా పెద్దగా ఉంది. ఇదేమో ఇదేమో గర్ల్స్, అదేమో బాయ్.
దేనికి ఇది? గర్ల్స్ బాయ్స్కి?
డ్రెస్ మార్చుకొని మళ్ళీ ఏంటిది మళ్ళీ నాకే తెలియదు. చెప్పు నువ్వు.
అంటే ఇది ఆల్రెడీ ఒక చర్చ్ ఉండే అనమాట, చాలా పెద్దగా ఉండే. సో అది కూలగొట్టేసి ఇది ఇంకా పెద్దగా కట్టేస్తున్నారు.
స్కూల్ అట్టుంటుంది దా తినేదా అని చెప్పి.
ఏది స్కూల్?
స్కూల్ ఉందంట, స్కూల్ కూడా చూసేద్దాం ఒకసారి రండి. ఏడ డానీ స్కూల్?
ఏమేమి ఉయ్యాలి ఇంకా
గేమ్స్ ఉన్నాయా? గేమ్స్ ఉన్నాయా?
ఉన్నాయంట సిటీ.
చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. ఊర్లో ఇంత పెద్దగా కడుతున్నారనమాట. పక్కనే స్కూల్ అంట. ఈ స్కూల్లో కొన్ని గేమ్స్ ఉన్నాయని చెప్పినారు డానీ. సో మా బ్రెంటన్ని జర ఆడిపిద్దామనేసి తీ వెళ్తున్నా లోపలికి. యాక్చువల్గా నార్మల్గా మేము వేరే ఫంక్షన్కి వెళ్ళినాము. వస్తూ వస్తూ అక్క వాళ్ళు ఊరు టచ్ అవుతుంది రండి అంటే కనుక ఇక్కడికి వచ్చినాం. Side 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 side.
Not side. Come on, come on, come on. Jet jet jet.
ఈ స్కూల్ ఎవరిది బబ్బీ? సిస్టర్స్దా? ఓకే. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది, నాకైతే నచ్చింది. వచ్చేటప్పుడేమో అబ్బా అవసరమా అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా అనిపిస్తుంది, బాగుంది. మా బ్రెంటన్ బాబు ఎక్కడ? ఏ నానా గేమ్స్ ఆడతావా? గేమ్స్ ఆడతావా?
Daddy
దప్పదా. చూడండి మా అక్క మా బావ.
మెల్లగా మెల్లగా ఇది జారుతా అప్పుడే ఇది జారు.
Hi Abbu. Hi
వద్దు తమ్ముడు పడతాడు.
Brenton. Hi hi Abbu.
hi చెప్పు. వద్దు తల్లి, నువ్వు పడతా, నువ్వు పడుతూనే అమ్మా.
పట్టుకుంటా చూపి చూపి అందరినీ పెట్టా. ఇది పిన్ని పిన్నికి పిన్నికి.
ఇట్లా తీరు, అడ్డం తీయాలి అది. ఇక్కడ కాదు, అక్కడ కూర్చో. ఎల్లో దాని మీద కూర్చో.
ఇటు బ్రెండన్
ఇక్కడది.
ఈయన కూడా వస్తుంది, జాస్తి కూడా వస్తుంది.
దా.
వెళ్ళ కూర్చో కూర్చో.
ఇంకెవరున్నారు పిల్లలు?
డానీ ఉన్నాడు, మేము మేము కూర్చుంటాం అక్క.
ఓ వద్దు, ఇక్కడ కూర్చో, సమానంగా కూర్చోవద్దు. ఇక్కడ కూర్చో, రెడ్ దాని మీద కూర్చో.
అక్క బ్రెండన్ బ్యాలెన్స్ చేయి, పడుతుందేమో.
సో ఇట్లా మేము చాలా ఎంజాయ్ చేసినాం అనమాట. మా బాబు కూడా చాలా చాలా ఎంజాయ్ చేసిండు. అయితే ఇక్కడ ఊర్లో అనేది ఈ మేరీమాత చర్చ్లో చాలా పెద్దగా పండగ చేస్తారంట. అంటే వన్ ఇయర్కి ఒకసారి ఈ ఫెస్టివల్ అనేది చేస్తారు. మళ్ళీ మా మా అక్క వాళ్ళ మామయ్య రమ్మని చెప్పిండు, చూడాలి.
బ్రెంటన్ ఎట్లుంది? బాగుందా? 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 ఏంటి మమ్మ మమ్మీ అక్క అక్క
ఇక్కడ మా బాబు నేను ఉయ్యాలు ఊగుతున్నా అనేసి నన్ను చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో నేను కూడా వస్తా అన్నట్టుగా నా దగ్గరకు వస్తున్నాడు.
వస్తాడంట
అందుకోసమే అక్కడి నుంచి నన్ను చూపిస్తున్నాడు అనమాట, అమ్మ అమ్మ అనేసి. ఇక్కడ నేను, మా చిన్నత్తమ్మ, మా మేనమ్మ, మా చిన్నమామ వాళ్ళ వైఫ్ ఇద్దరం ఉయ్యాల బట్టి ఊగుతున్నాం అనమాట.
అక్క. బ్రెంటన్ వస్తుందంట అక్క. పడతాడా? మంచిగా నవ్విండు బ్రెంటన్ అయితే.
సో ఇక్కడ మీకు మాకు ఈవినింగ్ అయిపోయింది. చాలా ఎంజాయ్ చేసిన తర్వాత మేము అందరం కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. సో చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా చాలా చాలా మంచిగా ఎంజాయ్ చేసినారు. చాలా బాగా అనిపించింది.
ప్రవీణ్ దొంగతనం చేస్తుంటే ఇగో మా అత్తమ్మ చూడు కొంగి నింపే.
ఒకటి
ఇవి ఏం కాయలో?
వాటర్ ఆపిల్ అంట.
జమ్రూత్ అంటారు దీన్ని హిందీలో.
నేను లేచేసాను.
జంబృత్ అంటే జంబృత్. అబ్బా ఎట్లాగా పడుతారు చూడు.
పిల్లగానే ఉంది టేస్ట్.
కాదు, అరిస్తే నేను పక్కకు వచ్చిందేమో వెనకాల ఉందేమో అని నేను అనుకున్నా.
పిచ్చి సిటీ అది పిచ్చులు.
ఎవరు?
మా దగ్గర మా వాళ్ళు
ఎవరు?
మాది బాలాజీ నగర్, హైదరాబాద్. అలా ఎయిర్పోర్ట్ దగ్గర.
మా ఇంటికి వచ్చిరా?
పట్టుకులే. Come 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 come.
అయ్యి దా ఆ నుంచి దాని జీకెక్కింది.
దా.
సో మాకు ఈవినింగ్ అయిపోయి మనకి చీకటి అయిపోయింది అనమాట. ఇక్కడే మామయ్య వాళ్ళ ఇంట్లోనే అత్తమ్మ వాళ్ళు మాకు డిన్నర్ ప్రిపేర్ చేశారు. మంచి డిన్నర్ ప్రిపేర్ చేసేసుకొని ఇంకా వెళ్ళే టైంకి ఒక ఒక సాంగ్ ఇట్లా ప్రేయర్ చేసుకొని కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. సో చాలా మంచిగా అనిపించింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.